ఆ చిరునవ్వుతూ చూడగానే అదేమిటో ముందు ప్రసన్న భావం ఏర్పడుతుంది, చనువు పెరిగిపోతుంది. ప్రేమగా పలకరిస్తే పెరిగేది అది. వాళ్ళ చనువు పెరిగిపోయి ఒకటి అడుగుతాం అనుకోవా అన్నారు. గొప్ప సంభాషణ ఇక్కడ. ఏమిటో అడగండి అన్నాడు. లోకంలో ఈ ప్రేమల గురించి చూస్తే కొంచెం ఆశ్చర్యం వస్తుంది అయ్యా. కొంతమంది అవతలి వాళ్ళ వల్ల ఏదైనా ప్రయోజనం ఉంటే ప్రేమిస్తారు, అంటే వాళ్ళు ప్రేమిస్తే వీళ్ళు ప్రేమిస్తారు. కొంతమంది ఉంటారు వాళ్ళు ప్రేమించకపోయినా వీరు ప్రేమించరు. మీరు రెండో వారు జాగ్రత్త వింటున్నారు కదా, ప్రేమిస్తే ప్రేమిస్తారు ఒకరు, వాళ్ళు ప్రేమించకపోయినా వీరు ప్రేమిస్తారు. మరికొందరు ఉంటారు ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమించరు, అంటే వాళ్ళు పట్టించుకోరు అసలు, ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమించరు. ఈ ముగ్గురులో నువ్వెవరు అని అడిగారు. ఇక్కడ ఏం సమాధానం చెప్తాడైనా? వాళ్ళ మాటకు వ్యాఖ్యానం చెప్తున్నాడు చూడండి భగవానుడు ఇక్కడ. గొప్ప విషయం గోపీవాక్యాలకి. మీరు మొదట చెప్పారే ఏమిటి, ప్రేమిస్తే ప్రేమిస్తారు. వీళ్ళు అవతలి వాళ్ళ నుంచి ప్రయోజనం ఉందంటే ప్రేమించేవాళ్ళు అనమాట. మనం ఇంట్లో ఆవుల్ని పెంచుకుంటాం, పశువుల్ని పెంచుకుని ప్రేమగా పేర్లు పెట్టి పిలుచుకుంటాం. ఎందుకు? వాటి నుంచి మనం ఏదో ప్రేమని ఆశిస్తాం, ప్రయోజనాన్ని ఆశిస్తాం. ఇది పశు ప్రేమ లాంటిది. ఇక రెండవది, ప్రేమించకపోయినా ప్రేమిస్తారు. వాళ్ళ ప్రేమ ఎలాంటిదంటే తల్లిదండ్రుల ప్రేమ వంటిది. తల్లిదండ్రులు పిల్లలు ప్రేమిస్తారా లేదా, వీళ్ళు పెద్ద అయ్యాక పోషిస్తారా అని చిన్నప్పటి నుంచి పెంచుతారండి. వాళ్ళు ప్రేమించకపోయినా వీళ్ళు ప్రేమిస్తారు. అదేమిటో వాడు ఫోన్ చేయడు, పలకరించడు, అయినా వాడి గురించే ధ్యాస, వాడి ఫోటోలు ఇంట్లో పెట్టుకుని చూసుకుంటుంటారు ఇక్కడ. అంటే ప్రేమించకపోయినా ప్రేమిస్తారు కదా, ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమించరు అన్నారే. వాళ్ళలో మూడు వెరైటీలు ఉన్నాయన్నారు ఇక్కడ. ఆ ముగ్గురు ఎవరంటే అకృతజ్ఞాః, గురుద్రుహ, ఆత్మారామాహ, ఆప్తకామాహ. నలుగురు చెప్పాడు. ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమించరు ఎవరు అంటే, ఒకరు కృతజ్ఞత లేని వాళ్ళు. అంటే తల్లిదండ్రులు మొదలైన వాళ్ళు ఎంత చేసినా వాళ్ళు వీళ్ళు ప్రేమించడం మానేస్తారు. అంటే వాళ్ళు ప్రేమిస్తున్నా వీళ్ళు ప్రేమించలేదు. వాళ్ళెవరు? అకృతజ్ఞులు అంటే కృతజ్ఞులు. గురుద్రుహ, గురుద్రోహులు అన్నారు. గురువులు అంటే తల్లి తండ్రి ఆచార్యుడు, వాళ్ళ వల్ల పొందుతారు కానీ వాళ్ళని వీళ్ళు ప్రేమించరు. అదేంటంటే ఇవ్వకేం చేస్తారండి, ఆయన మాత్రం ఇచ్చాడు, దక్షిణ ఇచ్చాంగా అయిపోయింది. అంటే టాలీలో టమాటా కొనుక్కొని వచ్చాక దుకాణదారుతో ఎలా సంబంధం ఉండదో, మాత్రం ఇచ్చాం గురువు ఆయన నేను ఈయన అని ఉండవాళ్ళు కూడా ఉంటారండి. ఇలాంటి వాళ్ళు, వీళ్ళ గతి నరకం. ఇంకొక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ముక్తులుయ్యా. వాళ్ళు కూడా ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమించరు. వాళ్ళు ఆత్మారామాహ ఆప్తకామాహ అన్నారు. అంటే బ్రహ్మవేత్తలైన వాళ్ళు సిద్ధపురుషులు, తమయందు తామే బ్రహ్మమును చూస్తూ ప్రపంచమంతా బ్రహ్మస్వరూపమును భావించే వాళ్ళు, తమయందు తామానందించేవారు, వారు ఏ కోరిక లేనివారు. అటువంటి వారు కూడా అవతలి వారు ప్రేమిస్తున్నారా ప్రేమించట్లేదా గమనించరు, వాళ్ళు ప్రేమించరు ఇక్కడ వాళ్ళు. కానీ వీళ్ళు సిద్ధపురుషులు, వాళ్ళకి ఏది అంటదు. వీళ్ళు ద్రోహులు. కానీ మీరు చెప్పినటువంటి ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమించరనే వాళ్ళు నాలుగు రకాలు. ఆ నాలుగు రకాల్లో ఇద్దరు ఉత్కృష్టులు, ఇద్దరు నికృష్టులు.
నేను ఈ నలుగురిలో కానీ ఆ ఇద్దరిలో కానీ దేనికి చెందను అన్నాడు ఇక్కడ. అంటే నేను ఇలాంటి వేటి అటువంటి వాడిని కాను అని చెప్పాడు భగవాన్ ఇక్కడ. ఏమిటి ఇందులో ఉన్న రహస్యం? ఏ నిందెవ్వడినైనన్ కానంగనలారా పరమకారుణికుండన్. నా లక్షణము పరమ కరుణ. ఆ కరుణే నాకు. కరుణ అయితే ఎందుకు కనబడ్డావు, ఎందుకు వెళ్ళిపోయావు మీరు అడుగుతారేమో. నేను ఎందుకు వెళ్ళిపోయానంటే, మానస బంధుడ నిత్య ధ్యానము మీ కొనరవలసి తలగితిని జుడి. మీకు నా పట్ల నిరంతర ధ్యానం నిలబడ్డానికే నేను అంతర్ధానమయ్యాను. నేను ఎదురుగా కనబడ్డా అనుకో, మీకు ఎదురుగా చూడడమే అలవాటు అవుతుంది. కానీ ఎదురుగా ఒక చోటు ఉండేవాడిని కాను, నేను సర్వత్రా ఉన్నాను, మీ హృదయాల్లో ఉన్నాను. సర్వత్రా మీ హృదయాల్లో నేను ఉన్నానన్న భావన మీకు బలపడాలి అంటే నా చింతన మీకు బలపడాలి, నా ధ్యానం మీకు స్థిరపడాలి. అది స్థిరపడాలని అంతర్ధానమయ్యాను. మరి ముందు ఎందుకు కనబడ్డావు? నేను కనబడితే కదా ఏది ధ్యానించాలో మీకు తెలిసి ధ్యానిస్తాను. అందుకు మీకు ముందు కనబడుతూ ఆనందాన్ని కలిగించి అంతర్ధానమే విరహాన్ని కలిగించాను. ఇది మిమ్మల్ని అనుగ్రహించడానికే సుమా. ఎందుకంటే మిమ్మల్ని బాధపెడతానా? ఎవరూ చెయ్యనిది మీరు చేశారు ఇక్కడ. ఈ లంపటాలు వదులుకోవడం అనేది చెప్పినంత తేలిక కాదు. మహామహామహులే లంపటాలు వదులుకోలేరు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడే టైం ఫిక్స్ చేసి రిటర్న్ టికెట్ కొనుక్కొని వస్తాం, మళ్ళీ లాగేయాలి, అటు లాగుతూనే ఉంటుంది. అందుకే పాయని గేగ శృంఖలము బాసి నిరంతర మత్పరత్వముం జేయుచునున్న మీకు ప్రతిసేయ యుగంబులనైన నేరనన్ బాయక గొల్చు మానసము ప్రత్యుపకారముగాదలంచి నా పాయుట తప్పుగా గొనక భామినులార కృపను శమింపరే. ఏ మాట్లాడుతున్నాడు కృష్ణుడు ఇక్కడ? ఈ మాటలు వినాలి. ఏవం మదర్థోజ్జిత లోక వేద స్వానాం వివో మయ్యనువృత్తయో బలాహ మయా పరోక్షం భజతాతిరోహితం మాసూయితుం మార్హత తత్ప్రియం ప్రియాహ. ఇందులో ఒక్కొక్క పదం బలమైనవి. మదర్థ ఉజ్జిత లోకవేద స్వానాం, నా కోసమే లోకధర్మములు శాస్త్రధర్మాలు రెండు విడిచిపెట్టేశారు మీరు. అన్నీ విడిచిపెట్టి మయ్యి అనువృత్తయ, అనువృత్తి నాయందు ఎడతగని చిత్తవృత్తి కలిగిన మీరు అబలాహ అంటే ఏ బలము లేని స్త్రీలు. కానీ అనువృత్తయో బలాహ అనే మాటలో మీ అంత బలవంతులు మరొకరు లేరు. ఇవన్నీ నిగ్రహించడం జయించడం సామాన్యం కాదు. అటువంటి మీరు నా పట్ల ఎంత ప్రేమ కలిగిన మీకు నేను అంతర్ధానమై బాధ పెట్టానని మీరు బాధపడకండి, నన్ను మన్నించండి అన్నాడండి స్వామి. ఏమిటి మాట?